హాయ్ అండి, నమస్తే. గణేష్ శారీస్ షాప్ నెంబర్ వన్ థర్టీ అండి, సిటీ మార్కెట్ వాసవి మార్కెట్ పక్కనే ఉంటుంది అనమాట, మన గుంటూరు నుంచి అనమాట. ఈరోజు మన గణేష్ శారీస్ ఏంటంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. డిఫరెంట్ డిఫరెంట్ గా వర్క్స్ కానీ, ఫ్యాన్సీ ప్యాటర్న్స్ కానీ, మ్యాష్ మెలోలో జార్జెట్స్ కానీ, ఇట్లా డిఫరెంట్ గా డిజిటల్ ఈరోడ్ సిల్క్ కానీ, ఇట్లా లేటెస్ట్ లేటెస్ట్ కలెక్షన్స్ అని మీ ముందుకైతే తీసుకొచ్చేసాను అనమాట. ఒక కలెక్షన్ అయితే ఓపెన్ చేస్తాను చూసుకోండి. ఇట్లా మ్యాష్ మెలో డిజైన్ చాలా మంది అడుగుతున్నారు అనమాట. మ్యాష్ మెలో క్వాలిటీ కావాలన్నా సేల్ కి, ఇప్పుడు పండగ స్టార్ట్ అయిపోయింది, తక్కువలో పెట్టుబడి పెట్టడానికైనా తక్కువలో సేల్ చేయడానికైనా ఐటమ్ కావాలి అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు అనమాట. సో మీకోసం ఏంటంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో చాలా తక్కువ రేటుకి మీకైతే మ్యాష్ మెలో క్వాలిటీ అయితే సెల్ఫ్ వీవింగ్ తో అయితే తీసుకొచ్చేసాను అనమాట. ఇది సెల్ఫ్ వీవింగ్ తో విత్ కంచి, ప్యూర్ కంచి బార్డర్ తో వస్తుంది అనమాట. మీకు బార్డర్ కాంబినేషన్ కూడా చూసుకోండి అండి, క్లియర్ గా ఉంటుంది జరీ మాత్రం, క్వాలిటీ కూడా చాలా చాలా క్లియర్ గా ఉంటుంది అనమాట. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి చాలా మెత్తగా ఉంటుంది అనమాట మ్యాష్ మెలో క్వాలిటీలో కూడా. సో ఈ డిజైన్ వచ్చేసి మనకి ఆల్ ఓవర్ డిజైన్ అండి. ఈ డిజైన్ ఒకటే తీసుకొచ్చాను దీంట్లో, ఎందుకంటే ఫుల్ ఫేమస్ అయిపోయింది డిజైన్ కూడా. లాస్ట్ టైం వీడియో పెడితే ఏంటంటే చాలా మంది అడుగుతున్నారు. సో రీస్టాక్ చేసామన్నమాట. రీస్టాక్ చేయగానే ఫస్ట్ వీడియో పెట్టేశాను. సో దీనికి వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. దీంట్లో మనకి టోటల్ గా ఆరు కలర్ చార్ట్ అయితే వస్తుంది, ఆరు రంగుల చార్ట్ అండి. టోటల్ గా డార్క్ కలర్స్ మ్యాచింగ్ అయితే ఆరు రంగులు కూడా వస్తాయి. సో సెట్ వైజ్ ఐటమ్ తీసుకోవాలండి. చాలా బడ్జెట్ బడ్జెట్ లో అయితే సెట్ వైజ్ ఐటమ్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. చాలా చాలా బాగున్నాయి. సిక్స్ కలర్స్ కూడా చూసుకోండి, మనకి సిక్స్ వేరే వేరే వేరియంట్ కలర్స్ అనమాట. సో అన్ని డార్క్ చార్ట్లే మనకి ఈ రోజు ఆఫర్ రేట్లు ఇస్తున్నానండి. ఓన్లీ నాలుగు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే, ఓన్లీ ఫోర్ జీరో నైన్. ఆ జీరో నైన్లు జీరో సెవెన్ ఏంట్రా బాబు అని చాలా మంది అనుకోవచ్చు అండి. మన ప్రాఫిట్ ఆ పై లాభమే ఐదు రూపాయలు పది రూపాయలు. సో అంతకన్నా ప్రాఫిట్ అయితే లేదు శారీస్ కి. సో ఏంటంటే ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా రాదనమాట దగ్గర దగ్గరగా చెప్పుకుంటే. సో మనకి మార్ష్మెలో జార్జెట్ విత్ కడీ బార్డర్ తో చూపించాను కదండి మీకు. చాలా బడ్జెట్ ప్రైస్ లో కూడా ఓన్లీ నాలుగు వందల తొమ్మిది రూపాయలు అయితే మీకు set wise item fresh item అయితే తీస్తున్నాను. సో దీంట్లో మీకు చిన్న చిన్న పోగులు పోయినాయి, మిస్టేక్స్ ఉన్నాయి, మీకు మార్కెట్ లో తక్కువ దొరకచ్చు. కాకపోతే ఏంటంటే క్వాలిటీ తక్కువది, క్వాలిటీ తక్కువలాగే ఉంటుందండి. హెవీ మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి హెవీ బ్రాండెడ్ ఐటమ్ అనమాట. మీకు నాలుగు వందల తొమ్మిది రూపాయల్లోనే ఈ ఐటమ్ అయితే ఇచ్చేస్తున్నాను. సో అసలు మిస్ చేసుకోవద్దు, వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి. మంచి మంచి ఐటమ్స్, మంచి మంచి డిఫరెంట్ గా డిజైనర్ పీసులు అయితే మన దగ్గర అయితే వచ్చేసినాయి అనమాట. అందులోనూ బడ్జెట్ లో, అన్ని బడ్జెట్ లోనే. ఏదైనా ప్రతిసారి బడ్జెట్ బడ్జెట్ అని ఎందుకు చెబుతున్నారంటే మనం ఇచ్చే ప్రతి క్వాలిటీ కూడా మార్కెట్ రేట్ల కన్నా చాలా భిన్నంగా ఉంటుంది అనమాట. చాలా తక్కువ ప్రైజెస్ లో ఉంటాయి అనమాట. సో ఐటమ్ కూడా డిఫరెంట్ గా ఉంటది, క్వాలిటీ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటది. హల్చల్ చేస్తున్న ఐటమ్ అనమాట. క్రిస్మస్ కి ఏంటంటే మనకి హల్చల్ చేస్తున్న ఐటమ్ ప్యూర్ గా ఉందన్నమాట. డిజిటల్ ప్రింట్ లో కూడా పూర్తిగా డిజిటల్ ప్రింట్ లో అయితే కాన్సెప్ట్ లో అయితే వచ్చేసింది అనమాట. వీవింగ్ కాన్సెప్ట్ లో వచ్చేసింది టోటల్ గా. శారీ అయితే చాలా స్మూత్ గా ఉంటదండి, ప్యూర్ డిజిటల్ లో వస్తది. కింద కూడా కంచి బోర్డర్ స్టైల్ అయితే వస్తుంది అనమాట మనకి. ఇది ఇది వచ్చేసి మనకి పళ్ళు హైలైట్ అనమాట. దీంట్లో పళ్ళు చూసుకోండి ఎంత హైలైట్ గా ఇచ్చేసాడో. సో శారీ మొత్తం ఆల్మోస్ట్ మొత్తం హైలైట్ గానే ఉంది. శారీ కూడా మనకి ఎక్కడా కూడా మామూలుగా లేదు. బ్లౌజ్ కూడా మనకి పల్లోకి తగ్గట్టే బ్లౌజ్ కూడా మనకి డార్క్ మ్యాచింగ్ లో అయితే ఇచ్చేసాడు అనమాట. ఈ ఫ్లవర్ చార్ట్ లో మనకి డార్క్ మ్యాచింగ్ అయితే ఇది ఇచ్చేసాడు అనమాట కాంట్రాస్ట్ లో. శారీ డిజైన్ ఆల్ ఓవర్ చూసుకోండి ఒకసారి ఎంత బాగుందో. దీంట్లో మనకేంటంటే స్పెషాలిటీ డిజైన్స్ వచ్చినాయి, కలర్స్ వచ్చినాయి, సూపర్ గా ఉంది. అందులోనూ బడ్జెట్ కూడా సూపర్ గా ఉందన్నమాట. సో డిజైన్ చూసుకోండి ఒకసారి ఎంత బాగుందో చూసుకోండి డిజైన్ కూడా ఒకసారి. సో నేను చెప్పే ప్రైస్ వింటే ఏంటంటే చాలా మామూలుగా ఉండదు. నేను చెప్పే మాట విన్నారంటే మీరు షాక్ అయిపోతారు, ఎందుకంటే అంత తక్కువకి ఇచ్చేస్తున్నాను అనమాట. టోటల్ గా మనకి ప్రతిదీ కూడా సిక్స్ కలర్స్ మ్యాచింగ్ లో అయితే వస్తుంది అనమాట. పూర్తిగా ఇది ఏంటంటే అటు డార్క్ షేడ్ లో ఉండదు, ఇటు లైట్ షేడ్ లో ఉండదు. ఇది వచ్చేసి లైట్లీ స్లైట్లీ పేస్టియల్ షేడ్స్ లో టచ్ అవుతుంది అనమాట ఐటమ్ కూడా. దీంట్లో డిజైన్స్ వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా, అన్నా మాకు ఒక డిజైనే కావాలి, నాకు నాలుగు డిజైన్స్ ఉన్నాయి చూపించావు, నువ్వు ఐదు డిజైన్స్ చూపించావు, మరి నాకు ఐదు డిజైన్స్ నచ్చినాయి అన్నా మరి ఎట్లా అనొచ్చు. సో మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వీడియో కాల్ చేయండి. మీకు దాంట్లో మూడు, దాంట్లో మూడు, దాంట్లో మూడు అన్నా కూడా ఇస్తాను. సో ఎవరో కూడా సెట్ వైజ్ అంటే సెట్ వైజ్ ఇస్తారండి. మన ఐటమ్ మన గణేష్ శారీస్ లో మీకోసమే పెట్టే ఆఫర్స్ కాబట్టి మీకు మూడు మూడు శారీస్ కూడా ఇస్తాను. అన్ని డిజైన్స్ కలుపుకునే లెక్క అయితే మాత్రం ఓన్లీ ఇది ఇస్తున్నాను మీకు only four sixty nine rupees మాత్రమే, నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలే అండి. డిజైన్స్ కూడా చూసుకోండి, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. క్యాటలాగ్ డిజైన్స్ కూడా అన్ని ఏంటంటే క్లాసీ డిజైన్స్ అనమాట, అఫీషియల్ గా ఉంటాయి అనమాట. మనం సేల్ చేయడానికి కూడా జనరల్ గా అందరూ సేల్ చేసే ఐటమ్ కాకుండా కొంచెం డిఫరెంట్ గా లేటెస్ట్ ప్యాటర్న్స్ తెచ్చేలాగా మన ఐటమ్స్ అయితే మీ ముందు అయితే వచ్చేస్తాయి అనమాట. ఈ పే ఈ షేడ్స్ చూస్తేనే అర్థమైపోతున్నాయి అనమాట ఎంత కొత్తగా ఉంది ఐటమ్. మార్కెట్ లో తక్కువ దొరుకుతుందని చూసుకోమాకండి, కొత్తగా ఉంది మార్కెట్ లో, ఎలా డిఫరెంట్ ఐటమ్ ఉంది మార్కెట్ లో. అందరూ అమ్మే సిల్క్ చీరలు అమ్మితే మనకు లాభాలు రావమ్మా. కొంచెం ఇంటి దగ్గర సేల్ చేసే వాళ్ళైనా సరే, షాపులో సేల్ చేసే వాళ్ళైనా కొంచెం డిఫరెంట్ గా ఆలోచించి లేటెస్ట్ ప్యాటర్న్స్ ఏమున్నాయి మార్కెట్ లో, ఆన్లైన్ లో ఏవి ట్రెండ్ అవుతున్నాయి, ఆ ప్యాటర్న్స్ అమ్మితే ఒక రూపాయి వచ్చిందా లేదా మార్కెట్ కన్నా విభిన్నంగా అమ్మాలనుకుంటే మన గణేష్ శారీస్కి అయితే తప్పనిసరిగా రండి. సో మన షాప్ నెంబర్ వచ్చేసి నూట ముప్పై అండి, సిటీ మార్కెట్ వాసు మార్కెట్ పక్కన అయితే ఉండదన్నమాట. మన కొత్త షాప్ కూడా ఓపెన్ అయింది, షాప్ నెంబర్ వచ్చేసి తొమ్మిది అనమాట. అవతల లైన్ లో కూడా మన గణేష్ శారీస్ అనేది ఉందన్నమాట. యువతల లైన్ లో కూడా గణేష్ శారీస్, ఎందుకంటే చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. గణేష్ శారీస్ నూట ముప్పై అన్నారు, ఇటు పక్కే ఉంది అటు పక్కే వెళ్ళి చాలా మంది చూస్తున్నారు అనమాట. సో వాళ్ళ కోసం ఆ సైడ్ కూడా మనం తొమ్మిదో నెంబర్ షాప్ లో అయితే గణేష్ శారీస్ అయితే ఓపెన్ చేస్తాం అనమాట. ఇక్కడికి వచ్చినా పర్లేదు, అక్కడికి వచ్చినా పర్లేదు, రెండు మన బ్రాంచ్ లో, ఇబ్బంది ఏం లేదనమాట. ఎక్కడైనా తీసుకోండి. సో డిజైన్స్ అయితే చూసుకోండి, లేటెస్ట్ లేటెస్ట్ కలెక్షన్స్ అయితే మన ముందుకు వచ్చేస్తాయి. సో వీడియో కాల్ అంటే గుంటూరు ఆ చుట్టుపక్కల రావడానికి ట్రై చేయండి, ఎందుకంటే కొత్త రకాలు వస్తా ఉన్నాయి కాబట్టి ఒక రకం కాదు పది రకాలు కలుస్తాయి మీకు. ఎందుకంటే లోకల్లో ఉండి చుట్టుపక్కల ఉండి ఇరవై ముప్పై కిలోమీటర్లు వేరే ఇస్తూ ఉండి రాకపోతే చాలా మంచి మంచి ఐటమ్స్ మిస్ అయిపోతారు. సో రండి, వస్తేనే మీకు ఐటమ్స్ అనేవి చాలా డిఫరెంట్ గా కలుస్తాయి అనమాట.
వీడియో కాల్ చేయండి, వీడియో కాల్ చేసినా పర్లేదు, డైలీ అప్డేటెడ్ మనకి ఉంటాయి కాబట్టి మీకు వీడియో కాల్ చేసినా కూడా మీకు ఈ రోజు అప్డేట్స్ ఏమున్నాయి, రేపు వీడియోలో ఏమొస్తాయి, లేదు మన దగ్గర ఏ ఐటమ్స్ ఉన్నాయి, మీకు ఏ ఐటమ్స్ ఇవ్వాలి అని అన్ని రకాలు కూడా ఉంటాయి అనమాట. సో ఐటమ్ చూసారు కదా, ఫోర్ సిక్స్టీ నైన్, అస్సలు మిస్ అవ్వద్దు, మంచి ఐటమ్ అది. సో మీకోసం తెచ్చేసా. ఇప్పుడు మార్కెట్లోనే హల్చల్ చేస్తుంది ఈ ఐటమ్. స్పేస్ మీద ఇది వచ్చేసి దీని క్వాలిటీ కూడా డిఫరెంట్ గా ఉందండి. అట్లా స్పేస్ సిల్క్ అంటానికి లేదు, ఇటు వచ్చేసి జుమిచు అంటానికి లేదు. సో డిఫరెంట్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఇది ఫెండీ ఫ్యాబ్రిక్ మీద వచ్చేసింది. ఇది all over cut work, all over వచ్చేసింది. మన కట్ వర్క్ డిజైన్ తో కూడా ఆల్ ఓవర్ శారీ మొత్తం ఈ డిజైన్ మొత్తం వచ్చేసింది. ఇక్కడ అర్థమైపోద్దండి మన కాస్ట్ ఎలా ఉంది, కాస్ట్ మనం ఎంత లాభం తీసుకున్నాం అని. సో మార్కెట్ తో పోల్చుకోండి, ఎక్కడైనా పోల్చుకోండి, ఇబ్బంది ఏం లేదు. సో చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో మీకు ఇచ్చేస్తున్నాను. ఈ ఐటమ్ కూడా వచ్చేసి మనకి ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే, కేవలం ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు ఛాలెంజింగ్ ప్రైస్ అండి. ఎవరైనా ఇస్తారేమో చూసుకోండి ఒకసారి. క్యాట్లాగ్ అయినా ఈ క్వాలిటీ కూడా, ఈ వర్క్ అయినా సరే ఇట్లా ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి వర్క్ అయితే వస్తుందన్నమాట. ఈ టైపు చంకీ వర్క్ అయితే వస్తుంది అనమాట. ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు అండి. అంటే తక్కువలో క్యాటలాగ్ అమ్ముతారండి, క్వాలిటీలో కూడా క్యాటలాగ్ అనేది మనం అమ్మాలి కాబట్టి హెవీ ఫ్యాబ్రిక్ లో అయితే తీసుకొచ్చేసాం. ఇప్పుడు ఒరిజినల్ రెప్లికా ఒరిజినల్ రెప్లికా నడిచిన తర్వాత ఈ ఐటమ్ అయితే మనకు రిలీజ్ అయింది అనమాట, కొత్త ఐటమ్. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే దీంట్లో ఉంది. సిక్స్ కలర్ చార్ట్ తీసుకోవాలండి దీంట్లో, కంపల్సరీగా సిక్స్ కలర్ చార్ట్ తీసుకోవాలి. ఎందుకంటే మనం తీసుకున్న ఐటమ్ మనం పెట్టిన రేటు ఓన్లీ ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. చాలా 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 మంచి ఐటమ్, మంచి ఆఫర్. ఇంతకన్నా ఆఫర్స్ ఇచ్చేవాళ్ళు కూడా నాకు తెలిసేది దొరకదు. ఇంత తక్కువ అంటే ఈ ఐటమ్ ఆరు యాభై పెట్టొచ్చు. సో మనకు అంత లాభాలు వద్దు, ఐదు అరవై తొమ్మిది పది రూపాయలు లాభం చాలు, ఇంకా అంతకన్నా ఎక్కువ వద్దు. సో మీరు లాభం పడాలి. నా దగ్గర తీసుకెళ్లి గణేష్ శారీస్ లో కొన్నాము, ఆ అన్నయ్య దగ్గర కొంటే మనకి చాలా లాభం వచ్చింది, మనకి ప్రాఫిట్ బాగుంది. ఇంకోటి ఇంకోటి కూడా ఉందండి మన దగ్గర. ఐటమ్ తీసుకెళ్లిన ఐటమ్ మొత్తం కంప్లీటెడ్ గా జీరో అయిపోవాలన్నమాట, అన్ని కంప్లీటెడ్ అయిపోవాలి. శారీలు తీసుకెళ్లి మొత్తం అమ్మాలన్నమాట. మన గణేష్ శారీస్ లో కొనండి, మీకు రూపాయికి రూపాయి లాభం అనేది ఎక్కడికే పోదు. సో ప్రాఫిట్లు కూడా బాగుంటాయి, మీ శారీస్ కూడా అన్ని అమ్ముడు పోతాయి అనమాట. సో అదే ఊపులో మీ ముందుకు తీసుకొచ్చేసానండి. జార్జెట్స్ లో కూడా డిఫరెంట్ గా డిఫరెంట్ గా ఆలోచించి కాంట్రాస్ట్ బోర్డర్ అయితే ఎలా ఉంటది విత్ బాక్స్ కాంబోతో. ఎందుకంటే ఇప్పుడు క్రిస్మస్ పొంగల్ సీజన్ ఉంది. సో పొంగల్ కి క్రిస్మస్ కి ఏంటంటే కొంచెం హెవీగా కట్టేవాళ్ళు ఉంటారనమాట, పండగ శారీస్ కట్టేవాళ్ళు ఉంటారు కాబట్టి మనకి కాంట్రాస్ట్ ఇకేంటంటే కింద పైన ఒక మ్యాచింగ్ కలర్ మ్యాచింగ్, కింద కాంట్రాస్ట్ ఆపోజిట్ బోర్డర్ లో ఫ్లవర్ డిజైన్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ మీద కూడా మనకి డిఫరెంట్ గా ఈ వర్క్ వస్తే ఎలా ఉంటది, సో అలా తీసుకొచ్చేసారు అనమాట. ప్రింట్ ప్రింటెడ్ ఐటమ్ లో కూడా ఇంకోటి కూడా ఉందండి, దీంట్లో సెల్ఫ్ వీవింగ్ ఉంది.
దీంట్లో ఎన్ని స్పెషాలిటీలు ఉన్నాయంటే మనకి కంచి బోర్డర్ స్టైల్ ఉంది, జార్జెట్ ఐటమ్, సెల్ఫ్ వీవింగ్ ఉంది. ఈ డిజైన్ మొత్తానికి ఏంటంటే ఫ్లవర్ బంచెస్ ఉన్నాయి అన్నమాట. అంత అంత ట్రెండింగ్ టెంప్టింగ్ ఐటమ్ అయితే తీసుకొచ్చేసాను. సో దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ అయితే మామూలుగా లేవండి, అన్ని డార్క్ మ్యాచింగ్స్, ఒక్కటి కూడా ఒక్కటి కూడా మనకి లైట్ మ్యాచింగ్ అనేది ఒక్కటి కూడా కనపడలేదండి. ఇది కొత్త బోర్డర్ అనుకుంటా నాకు తెలిసి, ఎందుకంటే ఈ కాంబినేషన్ చాలా రేర్ గా వస్తది. అంటే పట్టు చీరలో మనకు వస్తది, రేర్ గా మనకి ఈ చీరలో కూడా మనకి ఇచ్చేసాడు. సో ఈ క్యాటలాగ్ అదృష్టం మామూలుగా లేదు, అందులోనూ ఐటమ్ కూడా అదృష్టం అంతా సూపర్ గా ఉంది, మామూలుగా లేదు. దీంట్లో ఉన్న ఎనిమిది రంగులు కూడా ఎనిమిది రకాల సూపర్ గా ఉన్నాయి అన్నమాట. ఇది కూడా మనకి ఎఫ్ఆర్ఈ బ్రాండ్ లో వస్తుంది అనమాట. చాలా బడ్జెట్ లో ఇచ్చేస్తానండి, ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఇంత క్యాటలాగ్స్ ఇంత బ్రాండ్లు పెట్టి కూడా ఇంత తక్కువలో పెడుతున్నాం అంటే మీకు అర్థం చేసుకోండి అండి, ఎంత చాలా తక్కువకి చేస్తున్నాం. అందులోనూ మంచి మంచి డిజైన్స్ మెయింటైన్ చేస్తున్నాం, మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం. ఎవరికైనా కావాల్సింది ఫస్ట్ ఏంటంటే క్వాలిటీ కావాలండి. ఇంటి దగ్గర అమ్మే వాళ్ళకి ఏంటంటే నెక్స్ట్ ఫర్దర్ గా అమ్మిన వాళ్ళు మనకి ఇబ్బంది పెట్టకుండా ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ చేయాలన్నమాట. సో మన గణేష్ శారీస్ లో మీ తమ్ముడు మనకి మీకోసం ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తాడు, సో లాభం తక్కువ తీసుకుంటాడు. మన గణేష్ శారీస్ విజిట్ చేయండి, మాక్సిమం ఏంటంటే రావడానికి ట్రై చేయండి, లేదంటే వీడియో కాల్ చేయండి, మనకు అన్ని ఫెసిలిటీ ఉంటాయి కాబట్టి. సో డిజైన్స్ ఇంత తక్కువలో క్యాటలాగ్స్ ఇచ్చేవాడు ఎవ్వడు ఉండడు, మనం తప్ప. సో రూపాయి తినేది వీంట్లో మీకోసం వదిలేస్తున్నాను అనమాట. మీకు లాభాలు కావాలి కాబట్టి నేను అంత తక్కువ లాభం తీసుకుంటున్నాను. సో ఈ ఐటమ్ కూడా మీకు నచ్చింది అనుకున్నాను, ఎందుకంటే మంచి ఐటమ్ ఇది, హాట్ కేక్ లాగా వెళ్ళిపోతుంది అనమాట. లాస్ట్ ఐటమ్ ఒకటి ఉందండి, లాస్ట్ ఐటమ్ మామూలుగా ఉండదన్నమాట. ఇప్పుడు అంతా బ్రాండెడ్ లో వచ్చేసింది. ఇది కటింగ్ కానీ క్వాలిటీ కానీ అద్దరిపోద్ది. శాంపిల్ మీకు ఒక్కసారి ఓపెన్ చేస్తాను చూసుకోండి ఒకసారి. ఇది చాలా డిఫరెంట్ గా ఉంటది అనమాట. ఈ ఐటమ్ కూడా ఏంటంటే మీకు మెత్తగా ఉంటది, జేబులో పెట్టేసుకోవచ్చు, అంత మెత్తగా ఉంటది అనమాట. శారీ కూడా కాంట్రాస్ట్ బోర్డర్లు అన్ని జరీ మొత్తం వచ్చేస్తుంది. శారీ మొత్తం వచ్చేసి మనకి జరీ ఆల్ ఓవర్ జరీ ప్రింటింగ్ మొత్తం శారీ మొత్తం వీవింగ్ మొత్తం ఉంటది అనమాట. కింద ఆపోజిట్ కాంట్రాస్ట్ బోర్డర్ తో వచ్చేసిద్ది. పళ్ళు బాగా బాగా ఇచ్చాడు, కాంట్రాస్ట్ లో ఇచ్చేసాడు. పళ్ళు కూడా హెవీగా ఇచ్చాడు, పళ్ళు కూడా పళ్ళు కూడా చాలా హెవీగా ఇచ్చాడండి. దీనికి తగ్గట్టుగానే మన బ్లౌజ్ కాంబినేషన్ కూడా ఆపోజిట్ ఇచ్చేసి చంపేశాడు మామూలుగా. శారీ కూడా మామూలుగా లేదు. సో బ్లౌజ్ చూసేసుకోండి. టోటల్ గా మనకి జరీ లైన్స్ అనేది టోటల్ గా వచ్చేసింది. శారీ మొత్తం జరీ లైన్స్ అనేది వచ్చేసింది అనమాట. ఇది ఆల్మోస్ట్ ఏంటంటే డిజిటల్ ప్రింట్ కన్నా హెవీ హెవీ ప్రింట్ అనమాట. ఇది మీకు చూసే డిజిటల్ ప్రింట్ కన్నా కూడా మనకి హెవీ హెవీ ప్యాటర్న్ అయితే వచ్చేసింది ఆల్ ఓవర్ శారీతో మనకి మొత్తం. ఇది వచ్చేసి మనకి నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. కేవలం ఏంటంటే నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు అండి. దీంట్లో వచ్చేసి మనకి సిక్స్ కలర్స్ మ్యాచింగ్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఆరు రంగులు కూడా తీసుకోవాలండి. ఓన్లీ సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి మాత్రమేనండి. నేను చెప్పే ప్రతి ఆఫర్ కూడా, మనం ఇచ్చే క్రిస్మస్ ఆఫర్ లో ప్రతిదీ కూడా ఏంటంటే సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి మాత్రమేనండి. సో సెట్ వైజ్ గా తీసుకొని నాకు నాలుగు నాలుగు కావాలంటే ఈ ఆఫర్స్ అయితే రావు. దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే మనం తీసుకునే ఐటమ్, మనం తీసుకునే మార్జిన్ చాలా తక్కువ. సో దాంట్లో మనం విడగొట్టి మెయిన్ మెయిన్ కలర్స్ ఇవ్వలేము. సో దయచేసి దాన్ని దృష్టిలో పెట్టుకొని సెట్ వైజ్ గా తీసుకోండి. ఎందుకంటే సేల్ చేయాలి కాబట్టి సేల్ చేసే వాళ్ళకైనా చూపించాలంటే ఆరు రంగులు ఉంటేనే వాళ్ళకైనా నచ్చుతాయి అనమాట. సో ఆరు రంగులు తీసుకోండి, నిర్మోహమాటంగా అన్ని కలర్స్ మీకైతే అమ్ముడుపోతాయి. ఎందుకంటే అన్ని డార్క్ కలర్స్ ఉన్నాయి కాబట్టి. అందులోనూ మనకి బడ్జెట్ లో ఇచ్చాను కాబట్టి నేను నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు ఇచ్చాను, ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తాయండి. స్పీడ్ గా అమ్ముతారు. పది చీరలు అమ్మే కాడ యాభై చీరలు అమ్ముతారు మీరు. అంత స్పీడ్ గా ఉండదు మన ఐటమ్ కూడా. సో ఈ ఐటమ్స్ అన్ని చూశారు కాబట్టి మాక్సిమం ఏంటంటే షాపుకు రావడానికి ట్రై చేయండి. లేదు అంటే వీడియో కాల్ చేసేసుకోండి. గణేష్ శారీ గుర్తుంది కదా మనకి, షాప్ నెంబర్ వచ్చేసి నూట ముప్పై అండి. అవతల లైన్ లో వచ్చేసి షాప్ నెంబర్ తొమ్మిది. సో మాక్సిమం రావడానికి ట్రై చేయండి, లేదంటే వీడియో కాల్ చేసేసేయండి.